చంటి ఏం చేస్తున్నావు అని చెప్పేసి సింధూర చంటి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏం లేదు అమ్మగారు, ఈ మంచం లూజ్ అయిపోయింది, అందుకే టైట్ చేస్తున్నాను అని చంటి అడుగుతాడు. చంటిని అలా చూసి ఇక సింధూర దగ్గరికి వచ్చి మౌనంగా కాసేపు అయితే నిలబడుతుంది. చంటి ఏంటమ్మాయి గారు అలా చూస్తున్నారు అని చంటి అడుగుతాడు. సింధూర, చంటి నేను ఒక మాట అడుగుతాను, నువ్వు కాదనవు కదా, నాకు మాట ఇస్తావా అని సింధూర అడుగుతుంది. మీరు అడిగితే నా ప్రాణమైనా ఇస్తాను అమ్మాయి గారు, చెప్పండి, మీరు ఏం ఏ పని చెప్పినా నేను తప్పుకోకుండా చేస్తాను, ఆ పని ఏంటో చెప్పండి అమ్మాయి గారు, నా దగ్గర మొహమాటం ఏంటమ్మాయి గారు మీకు అని చెప్పేసి చంటి మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు ప్రేమించిన అమ్మాయిని మర్చిపోవాలా చంటి, ఆ మాట నాకు ఇస్తావా అని చెప్పేసి అనగానే చంటి ఒక్కసారిగా షాక్ అయి నిలబడతాడు. ఏంటమ్మాయి గారు ఎప్పుడు నేను ఏలాకోలం చేసేది, ఈరోజు మీరు నన్ను చేస్తున్నారా, భలే భలే, ఇలా చేయండి అమ్మాయి గారు, మీరు సంతోషంగా ఉండటమే నాకు కావాలి అని చెప్పేసి చంటి నేను ఏలాకోలం కాదు నిజంగా అంటున్నాను, నువ్వు నిజంగా నాకు మాట ఇవ్వాలి. ఏంటమ్మాయి గారు మీరు నా ప్రేమ గురించి తెలిసి కూడా నన్ను ఇలా అనటం బాగాలేదు అమ్మాయి గారు, నా ప్రేమ ఎంత ప పవిత్రమైందో నీకు తెలుసు, అలాంటిది మీరు నన్ను మర్చిపో అంటున్నారా అని చెప్పేసి చంటి అడుగుతాడు. అది కాదు చంటి, నువ్వు నాకు మాట ఇవ్వాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోపు చాముండి వచ్చి అక్కడ చూస్తూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది అంటే, అహం వీళ్ళిద్దరి మధ్య ఇది కూడా నడుస్తుంది అన్నమాట, చంటి ప్ర వీళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు, వీళ్ళ పని చెప్తాను అని చెప్పేసి చాముండి లోనికి వెళ్ళిపోతుంది. అదిగా చంటి, నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎక్కడుందో తెలియదు, తనకు పెళ్ళి అయిపోయి ఉంటుంది, కాబట్టి నువ్వు పిచ్చోడివి అవుతావు అమ్మాయిని గురించి ఆలోచించి, అమ్మాయిని మర్చిపోవాలి, నువ్వు సుఖంగా సంతోషంగా ఉండాలి, అదే కదా అమ్మాయి కూడా కోరుకునేది, కాబట్టి నాకెందుకో అమ్మాయి పెళ్ళి అయిపోయిందని అనుకుంటుంది, నువ్వు నాకు మాట ఇవ్వు చంటి అని చెప్పేసి చంటిని మాట అడుగుతూ ఉంటుంది. చంటి సింధూర చేయి రెండు చేతులు గట్టిగా పట్టుకుని, అమ్మాయి గారు మీకు దండం పెడతా, అలా కాదనకండి, నా ప్రేమ ఏంటో మీకు తెలుసు, నా ప్రేమను కాదనకండి అమ్మాయి గారు, నేను నా ప్రేమని వదులుకొని బ్రతకలేను అమ్మాయి గారు, దయచేసి ఈ కోరికను నేను నెరవేర్చలేను అమ్మాయి గారు, నన్ను క్షమించండి అమ్మాయి గారు అని చెప్పేసి సింధూర చేయి అయితే గట్టిగా పట్టుకుంటాడు. చంటి అది కాదు వదులు, నేను చెప్పేది విను, అర్థం చేసుకో అని చెప్పేసి సింధూర అంటూ ఉంటుంది. ఇక చంటి మాత్రం రెండు చేతులు వదలకుండా అలా బిగ్గరగా పట్టుకొని, నేను నా ప్రేమను వదులుకొని బ్రతకలేను అమ్మాయి గారు, నన్ను మీరే నన్ను అర్థం చేసుకోండి, నా ప్రేమను అర్థం చేసుకోండి అమ్మాయి గారు అని చెప్పేసి గట్టిగా ఇక చంటి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. గట్టిగా సింధూర చేతులు పట్టుకొని చాలా బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఈలోపు ఇక చెంచలమ్మ, కేశవ ఇంట్లో వాళ్ళందరూ వచ్చి వీళ్ళ మాటలు వింటారు. చంటి నా ప్రేమను మర్చిపోకు మర్చిపోలేను అమ్మాయి గారు అని చెప్తూ ఉంటారు. మరి చెంచలమ్మ వీళ్ళిద్దరిని చూసి ఇక బయటికి గెంటేస్తుందా?